హాయ్ అండి, welcome back to my channel cooking for you 99. ఈరోజు మన వీడియోలో టేస్టీగా హైదరాబాదీ స్టైల్ కద్దుకి కీర్ని అదే టెక్స్చర్ అండ్ టేస్టీతో సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ సొరకాయని తీసుకొని పైన ఉండే స్కిన్ని పీల్ చేసుకోవాలి. స్కిన్ని పీల్ చేసుకొని లోపల ఉండే సీడ్స్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని ఇలా చూస్తున్న విధంగా సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ మెల్ట్ అయిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సొరకాయ తురుమును మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల సొరకాయలో ఉండే పచ్చి వాసన అంతా పోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని సొరకాయ తురుము అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా వేపరేట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం బాగా నానింది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని సొరకాయ తురుములోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లోనే ఒక 3 to 4 minutes వరకు ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని వేసుకోవాలి. ఇలా మిల్క్ని అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు ఈ పాలు అనేవి తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఎడ్జెస్లో ఉండే మీగడను కూడా స్క్రేప్ చేసుకుంటూ పాలని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోండి. మీ స్వీట్నెస్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఈ కండెన్స్డ్ మిల్క్ అనేది స్వీట్నెస్ని అండ్ థిక్నెస్ని యాడ్ చేస్తుంది. ఈ కండెన్స్డ్ మిల్క్ ప్లేస్లో పచ్చికోవాను కూడా వేసుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 5 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మంచి కలర్ కోసం గ్రీన్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఈ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఈ కీర్లో డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఈ కద్దుకా కీర్ని ఇలా వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.